మరి మన భారతదేశంలో సంచలనం రేపినటువంటి కేసు తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలోని శిరోముండనం కేసు. ఈ కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, అగ్రకుల అహంకారి దుర్మార్గుడు, ఇతను కండకావరంతో కళ్ళు నెత్తికెక్కి ఆ రోజు ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అక్కడ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి వారికి అతనికి మా వాళ్ళు సహకరించలేదని అక్రమ కేసులు బనాయించి వీరిపైన భయభ్రాంతులకు గురి చేసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో వీరికి గుండు గీయించి కనురెప్పలు గీయించి మరి ఊరేగింపు చేసి శిరోముండనం చేయడం జరిగింది. ఇది ఈ దేశంలో సంచలనం రేపడం జరిగింది. అయితే ఇప్పటికి ఈ కేసు జరిగి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంటే ఈ కేసు విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కోర్టులో నిన్నగాక మొన్న మరి తుది తీర్పు వెలువడటం జరిగింది. ఈ యొక్క ముద్దాయిలకు ఒకటిన్నర సంవత్సరం జైలు శిక్ష, రెండున్నర లక్ష జరిమానా కోర్టు విధించడం జరిగింది. దీని మీదట నిందితుడు ఈ కోర్టులో తీర్పు మాకు నచ్చలేదు, హైకోర్టుకు అప్పీల్ వెళ్తామని చెప్పి హైకోర్టుకు వెళ్లటం జరిగింది. ఈ హైకోర్టు ఈ రోజు నిరాకరించి దీని మీద స్టే ఇవ్వటానికి నిరాకరించి మే ఒకటో తేదీన విచారణ జరిపి తర్వాత స్టే వ్యవహారం తెలుస్తామని చెప్పడం జరిగింది. ఇది ప్రజలందరూ గమనించాలి. అయితే ఈ దేశంలో ప్రపంచంలో కల్లా ఎంతో గొప్ప ప్రజాస్వామ్య దేశం మన దేశం. అయితే ఈ దేశానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మనువాదాన్ని కూల్చి ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి సమర్పించడం జరిగింది. ఈ రాజ్యాంగం ప్రకారం ఇక్కడ న్యాయ వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థ, గ్రిడ్ వ్యవస్థ అని చాలా వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలను కూడా స్థాపించింది అంబేద్కర్ గారే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కోర్టులు, న్యాయస్థానాలు, పార్లమెంటరీ వ్యవస్థ, రాష్ట్రపతి ఇవి అన్ని ఉన్నా కూడా మెజార్టీ ప్రజల అభిప్రాయం ప్రకారం ఏదైనా జరగాల ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరూ తెలుసుకోవాలా. దీనికి ఉదాహరణగా గతంలో రెండు సంవత్సరాల క్రితం మన రాష్ట్రం పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం, ఈ తమిళనాడు రాష్ట్రంలో ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాల నుంచి జల్లికట్టు అని ఒక ఆట వస్తుంది. ఈ జల్లికట్టు ఆటలో ఇక్కడ యువకులు ప్రాణాలు కోల్పోతున్నారు, కొంతమంది మరి బతకలేనటువంటి దెబ్బలు తగులుతున్నాయి. ఇక్కడ ఈ ప్రాణ నష్టం జరిగేటటువంటి సమయంలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఆటను నిషేధిస్తూ మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఒక సర్క్యులేషన్ జారీ చేయడం జరిగింది. దీని మీదట ఈ యొక్క తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా పార్టీలకు అతీతంగా, కులమత భేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా, ఆడ మగ ప్రతి ఒక్కరూ ఒకటై పార్టీలకు అతీతంగా ఉద్యమించి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మళ్ళా బిల్లును పార్లమెంట్లో పెట్టుకుని రాష్ట్రపతి ఆమోదముద్రం పొంది మళ్ళా సుప్రీంకోర్టు నుంచి మాకు జల్లికట్టు కావాలని చెప్పి ఈ జల్లికట్టును తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు గమనించాలా, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మళ్ళా తెచ్చుకున్నారంటే ప్రజాభిప్రాయం అని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ కోర్టు ఈ యొక్క తోట త్రిమూర్తులకి శిక్ష విధించినప్పుడు తోట త్రిమూర్తులు ఈ కోర్టులో నాకు అన్యాయం జరిగింది, నేను పైకోర్టుకు వెళ్తున్నాను, పైకోర్టుకు వెళ్ళినప్పుడు ఇప్పుడు మండపేటకు ఈ యొక్క తోట త్రిమూర్తుల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థిగా ఇవ్వడం జరిగింది. నేనేమడుగుతానంటే, ఇప్పుడు కోర్టు స్టే ఇవ్వలేదు, హైకోర్టు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకవేళ అతను అభ్యర్థిగా మండపేటలో వేసినట్టుగైతే అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వారసులైన నా రక్త బంధువులైనటువంటి మాలలందరూ ఏకతాటిగా ఉండి మనకు అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి ఓటు బ్యాంక్ ఓటు ద్వారా మీరందరూ కలిసికట్టుగా ఉండి ఈ ఓటు ద్వారా వాటికి బుద్ధి చెప్పి ఖచ్చితంగా ఓడించాలని మాలమహానాడు తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మీ అందరిని ప్రాధేయపడుతున్నాను. మరొక విషయం ఏంటంటే, ఇరవై ఎనిమిది సంవత్సరాలు వీడు బడా భూస్వామి, కుబేరుడు, ధనవంతుడు, ఏమైనా చేయగలుగుతాడు. వీడు ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా కూడా మీరు ఈ ప్రలోభాలకు తలగ్గకుండా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఈ కేసుకు కట్టుబడి ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున మీకు పాదాబంధనం తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి పన్నెండులో పార్టిసిపేట్ చేసినప్పుడు, పద్నాలుగులో పార్టిసిపేట్ చేసినప్పుడు, పంతొమ్మిదిలో పార్టిసిపేట్ చేసినప్పుడు, మళ్ళీ ఇప్పుడు పార్టిసిపేట్ చేసేటప్పుడు మా మాలలో సుమారుగా వందకి తొంభై పర్సెంట్ మీ పార్టీలో ఉన్నారు, నీకు వెన్నుదన్నుగా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ గమనించాలా, అవునా కాదా మీరు చెప్పండి. ఈ ఈ విషయంలో ఈ మాల వ్యక్తిని తోటా త్రిమూర్తులు అనేటటువంటి వాడు శిరోమండనం చేస్తే ఇది ఆషామాషా కేసు కాదు. ఆ తర్వాత ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అనంతబాబు, ఇతను కూడా ఒక మా మాల కుర్రవాడిని, సుబ్రహ్మణ్యం అనేటువంటి కుర్రవాడిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి సంఘటన. ఈ సుబ్రహ్మ ఈ యొక్క తోటా త్రిమూర్తుల్ని, ఈ అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి చెరొక సంఘటన ఎందుకు ఎత్తుకున్నాడు? ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా మాల సోదరులు మరి క్యాబినెట్ లో ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లుగా ఉన్నారు. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానాన్ని ఎందుకు అడగలేకపోతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డిని అడగలేకపోతే దిగువ శ్రేణి నాయకులైనటువంటి మరి సజ్జల రామకృష్ణారెడ్డి, సాయిరెడ్డి, సుబ్బారెడ్డిని గారా మీరు అడగాల. మా మాలలో పార్టీకి దూరం అయిపోతారు, మాలలకు ద్రోహం చేసి అన్యాయం చేసి మాలలను శిరోమండనం చేసినటువంటి తోట త్రిమూర్తులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అనంతబాబును ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్ చేయాలి. వీరిద్దరిని పార్టీ నుంచి దూరం చేస్తేనే మాలలో మీ పార్టీకి అనుకూలంగా ఉంటారు, లేకపోతే మాలలో దూరం అయిపోతారు అని ఎందుకు చెప్పలేకున్నారని మాల మహానాడు తరపున వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా మాల సోదరుల్ని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి నగ్న సత్యం ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి జైలుకెళ్ళి జైలు అనుభవించి వచ్చి బెయిల్ మీద ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వాయిదాలకు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పోవట్లేదు కానీ జరుగుతుంది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు. ఈయన కూడా బెయిల్ మీద ఇక్కడ ఉన్నాడు. కాబట్టి కోర్టులు శిక్ష పడినంత మాత్రాన మనకి వీడు ముద్దాయని డబ్బులు పెట్టుకొని స్టేలు తెచ్చుకోవటం, లేకపోతే డబ్బులు ఉన్నాయని చెప్పి మళ్ళా కేసును మాఫీ చేసుకోవటం, పీపీలను మార్చుకోవటం ఇష్టానుసారంగా చేస్తారు. కాబట్టి మన ప్రజాభిప్రాయం మనం మనకి ప్రజలందరం కలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కలుసుకొని ఆ మండపేటలో ఏది ఏమైనా ఈ యొక్క మరి తోట త్రిమూర్తులను ఖచ్చితంగా ఓడించాలని, ఓడించకపోతే మన ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని మనం కలిసికట్టుగా ఉండి పార్టీలకి ఇక్కడ మీరు ఒకటే గమనించాలా, పార్టీలకు అతీతంగా ఇక్కడ మనకు పార్టీలతో సంబంధం లేదు. నేను ఏమడుగుతున్నా అంటే చంద్రబాబు నాయుడిని ఓడించండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, అతన్ని గెలిపించండి ఇతన్ని గెలిపించండి అంటలా. ఈ వ్యక్తి ముఖ్యం అక్కడ మనకి. తోటా త్రిమూర్తులు అనేటటువంటి వాడు ఖచ్చితంగా ఓడిపోవాలా. ఇతను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి అనర్హుడిగా మరి కోర్టు కూడా ప్రకటించాలా. ఈడ కోర్టు ప్రకటించకపోయినా మనం ఈ ఓటుతోటి ఈయన అనర్హుడిని చేసి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా బుద్ధి వచ్చేటట్టు చేయాలని ఈ విధంగా చేసినట్లయితే మరి ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడ కూడా మరి మన పైన దాడి చేయడానికి ఎవడు ముందుకు రాడని సాహసించడని. కాబట్టి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను, తోటా త్రిమూర్తుల్ని ఏది ఏమైనా ఓడించాలి, ఓడించాలి, ఓడించాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.